తీసినారా? అది ఎవరు తీసినారో కొంచెం చెప్తే. Hi, hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, Shri Datta Sai దేవాలయంలో ఈరోజు కార్తీక దీపోత్సవం కార్యక్రమం జరిగింది. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి సాయినాథ ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మా వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి. ఓం నమ శివాయ, ఓం సాయిరామ్, జై సాయి. ఫ్రెండ్స్, దత్తసాయి దేవాలయంలో కార్తీక పౌర్ణమి దీపోత్సవ కార్యక్రమం అన్నమాట. కొంచెం నేను లేట్ అయిందన్నమాట, ఇంటి దగ్గర పూజ ఉండే కదా. ఓం నమ శివాయ.
యూట్యూబ్లో పెడతారా?
హాయ్ హలో ఫ్రెండ్స్, శ్రీ దత్తసాయి దేవాలయంలో కార్తీక మాసం కార్తీక పౌర్ణమి దీపోత్సవం కార్యక్రమం అన్నమాట.
నువ్వు నేను చెప్తాను.